ఆకలి దప్పులు వద్దు అసలే లేని ఆ దివ్య నగరిలో. లైట్లు ఉండదు, కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, ఏసీ వేయాల్సిన అవసరం లేదు, బీపీ పెరగాల్సిన అవసరమే లేదు, షుగర్ లేదు, ఇంకా గోధుమ పిండి లేదు.
అవసరమే లేదు, షుగర్ లేదు,
ఎవడు అంటున్నాడు ఏంది? గ్యాస్ ట్రబుల్ కూడా లేదు.
ట్రబుల్ కూడా లేదు.
సంపూర్ణమైనటువంటి దేశం అదే పరలోకం.
సంపూర్ణమైనటువంటి దేశం అదే పరలోకం.
హల్లెలూయా.
హల్లెలూయా.
పౌలు ఏమంటాడంట? పలుమార్లు ప్రార్థన చేశాడంట, అయ్యా ఈ ముళ్ళు తీసేయ్యా, ఈ ముళ్ళు తీసేయ్యా, ఈ ముళ్ళు తీసేయ్యా.
పౌలు ఏమంటాడంట?
ఒక్కొక్కరికొక్కో ముళ్ళు ఉంటుంది.
ఒక్కొక్క ముళ్ళు ఉంటుంది.
ఒకరికి వాళ్ళ భర్తే ముళ్ళు, కొంతమందికి భార్య ముళ్ళు అయి ఉంటుంది, కొంతమందికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి,
భర్తే ముళ్ళు, భార్య ముళ్ళు అయి ఉంటారు. ఆరోగ్య సమస్యలు ఉంటాయి,
కొంతమందికి అప్పులు ఉంటాయి, కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి.
అప్పులు ఉంటాయి, కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరికొక్కో సమస్య ఉంది.
ప్రియమైన దేవుని బిడ్డ, ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంది.
అయితే పౌలు అన్నాడు, దేవుడు అన్నాడు.
పౌలు అన్నాడు.